ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మీతో సూటిగా మాట్లాడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు మనం కలిగి ఉన్నవన్నీ కూడా నాది అనడానికి వీల్లేదు. హల్లెలూయా. నీ ఇంట్లో మంచి ఉద్యోగం ఎవరికైనా వచ్చిందంటే అది నీ వలన, నీ టాలెంట్ వలన వచ్చింది కాదు. దేవుడు మీ ఇంట్లో దేవుడు మంచి ఉద్యోగాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఎవరికి లేవు పొలాలు, నీకు దేవుడు ఇచ్చినాడంటే దేవుడు నీకు ఇచ్చినాడు అది. హల్లెలూయా. ఎవరు మంచి వస్త్రాలు కట్టుకోవట్లేదు, నువ్వు మంచి వస్త్రాలు నీకు ఉన్నాయంటే దేవుడు ఇచ్చినాడు. దేవుడు నీకు కలిగి ఉన్నవన్నీ, ఈరోజు నువ్వు అనుభవిస్తున్నవన్నీ ఎవరిచ్చినారు? దేవుడిచ్చాడు. దేవుడు నీకు ఇచ్చిన వరం, దేవుడు నీకు ఇచ్చిన తలాంతులు, అవి దేవుడు నీకు ఇచ్చాడని మొదట నువ్వు గుర్తించాలని దేవుడు ఎక్కువగా ఆశపడుతున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే ఈరోజు నువ్వు పుట్టడానికి కూడా కారణం. హల్లెలూయా. ఈరోజు మనము మనవారమే కాదు అసలు. హల్లెలూయా. అసలు మనము మన వారమే కాదు. అసలు మనం ఎక్కడి నుంచి వచ్చినాం? ఇంతకీ మన పేరు, మన గుర్తింపు, మనం ఎక్కడి నుంచి వచ్చినాం, ఎక్కడి వారమో. నీకు ఎన్నేళ్ళు అంటే మీరు ఏం చెప్తారు? కొంతమంది 60 అంటారు, కొంతమంది 55 అంటారు, కొంతమంది 45 అంటారు. అంతకుముందే ఆడున్నావు నువ్వు? లేదు, నీకు 45 ఏళ్ళు అంతే. 45 ఏళ్ళే నీ ఉనికి. ఒకవేళ దేవుడు తీసుకుపోయే వరకు ఎన్నేళ్ళు అయితే అన్నేళ్ళు మన ఉనికి. హల్లెలూయా. నాకు 30 సంవత్సరాలు అయిపోయి 31 ఏళ్ళు అయింది. 31 ఏళ్ళే నా ఉనికి, ఇంకంతే, అంతకు మించి ఏం లేదు. అయితే ఇక్కడ నన్ను ఎవరు పెట్టినారు? ఈ భూమి మీద నేను ఈ 30 సంవత్సరాలు కూడా ఎవరు కాపాడారు నన్ను? సృష్టికర్త అయిన దేవుడు మనల్ని ఇక్కడ పెట్టినాడు. మనకు కలిగి ఉన్నవన్నీ దేవుడు ఇచ్చినాడని మొదట గుర్తించాలి. హల్లెలూయా. అది గుర్తించినప్పుడు మనం ఇంకొక తలాంతు దేవుడు ఇవ్వడానికి, దేవుడు ఇవ్వాలన్నా వద్దా అని ఆలోచిస్తాడు. హల్లెలూయా. నేను కలిగి ఉన్నవన్నీ దేవుడు ఇచ్చినదని నువ్వు గుర్తించినప్పుడు ఈ కలగలేనివన్నీ కూడా దేవుడు నీకు ఇవ్వాలంటే ఆలోచన చేస్తాడు. అవునా కదా? అది ద్వితీయోపదేశ కాండానికి తిరపండి. పరిశుద్ధ గ్రంథంలో 2-3 వచనాలు చూపిస్తాను. ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం. పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం 17, 18 వచనాలు చదువుదాం చూడండి. అయితే మీరు మా సామర్థ్యము, మా బాహుబలము ఇంత భాగ్యము మాకు కలగజేసినని అనుకొందరేమో, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకము చేసుకొనవలెను. ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపింపవలెనని మీరు భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యము కలగజేయువాడు ఆయనే. మీ బైబిల్లో కావాలంటే ఈ రెండు మాటలు అండర్లైన్ చేసుకోనండి. ఇక్కడ ఏమంటున్నాడు అంటే, మీరు మా సామర్థ్యము, మా బాహుబలము, మా శక్తి, మా తెలివి, మా తెలివితేటలు, మా బలము, మా కష్టము, మా కష్టార్జితము, అని ఎవరు అనుకుంటున్నారు? మీరు కాదు, ఇశ్రాయేలీలు అనుకుంటున్నారు. ఇశ్రాయేలీలను ఐగుప్తు దేశంలో నుంచి ఎవరు నడిపించినారు? ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి ఆకలిని అల్లాడితే ఆకాశం నుంచి మన్నాను కురిపించి, ఈ మన్నా తిని యాసిరికి వస్తుంది, మాంసాహారం కావాలా మాకంటే ఆకాశం నుంచి మాంసాహారం ఇచ్చి, నీళ్లు దప్పికైతున్నాయంటే ఎడారిలో కూడా బండ నుంచి నీళ్ళు ఇచ్చి అన్నీ చేశాడు దేవుడు. కానీ వీళ్ళు మాత్రము మా బాహుబలం, మా శక్తి, మేము దేవుని అని గర్వంతో మాది మాది నాది నాది, మా శక్తి, మా బలము, మా కష్టార్జితం అని వీళ్ళు అనుకుంటున్నారు. దేవుడు ఏమంటున్నాడు అంటే, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను. హల్లెలూయా. ఇవన్నీ ఎవరిచ్చారో దాన్ని జ్ఞాపకం చేసుకోనని ఇశ్రాయేలీలకు దేవుడు చెప్తున్నాడు. నాయనా, మీరు పాలు తేనెల దేశంలోకి పోతున్నారు. ఎక్కడికి తీసుకుపోతున్నా మిమ్మల్ని? పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి మిమ్మల్ని తీసుకుపోతున్నా. అదే నా చిత్తం. ఏ కొదవ లేదు, ఏ లేమి అక్కడ మీకు కలగదు. అయితే వెళ్ళేటప్పుడు ఎవరు మీకు ఇవన్నీ ఇచ్చారని మాత్రం మర్చిపోవద్దండి అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. మా బాహుబలము, మా శక్తి అని మీరు అనుకోద్దండి దయచేసి. ఇవన్నీ ఎవరిచ్చారు? పాలు తేనెల దేశంలోకి ప్రవేశించిన తర్వాత ఇవన్నీ ఎవరిచ్చారో జ్ఞాపకం ఉంచుకోవాలి అని చెప్పి దేవుడు గుర్తు చేస్తున్నాడు. హల్లెలూయా. చాలామంది బీదలుగా ఉన్నప్పుడు అన్నీ గుర్తుంటాయి, కానీ దేవుడు కొంచెం ధనం వస్తే వాళ్ళ ఆలోచనలు మారిపోతాయి. చూసారా? డబ్బు ఎక్కువగా వచ్చిందనుకో వాళ్ళ మనసులు మారిపోతాయి. ఇంకా మన తన ఏముండదు, డబ్బుతో వాళ్ళ గర్వం వచ్చేస్తుంది. కొంచెం ఎక్కువ వస్తే అయిపోయా, ధనం ఎక్కువైతే అయిపోయా, అందరికంటే నాకు ఎక్కువ ఉంది అని అనుకున్నాం అనుకో, వెంటనే వారి ఆలోచన విధానం, వారి గర్వము, మనోళ్ళనని రెస్పెక్ట్, మర్యాద ఏముండదు. కొంచెం ధనం వచ్చేసరికి వాళ్ళ బుద్ధి, మనస్సు అన్నీ కూడా మారిపోతాయి. సహజంగా మనం సమాజంలో ఈ విధంగా చూస్తుంటాం. అయితే దేవుని బిడ్డలైనటువంటి వారు నీకు ఇచ్చిన డబ్బు కావచ్చు, నీకు ఇచ్చినటువంటి ఆస్తిపాస్తులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎవరిచ్చారంటే నీ దేవుడైన యెహోవా నీకు ఇచ్చాడని చెప్పి నువ్వు జ్ఞాపకం చేసుకోవాలి అని చెప్పి దేవుని యొక్క వాక్యం స్పష్టంగా మనకు ఇక్కడ గుర్తు చేస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే 18వ వచనం, కాగా నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకొనవలెను, ఏలయనగా తాను నీ పితరులతో ప్రమాణం చేసినట్లు తన నిబంధనను నేటి వలె స్థాపించవలెను అని మీ భాగ్యము సంపాదించుకొనుటకై మీకు సామర్థ్యం కలగజేసిన వాడు ఆయనే. హల్లెలూయా. మీరు సంపాదించుకోవడానికి బలం ఇచ్చిన వారు ఆయనే అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు ఆరోగ్యం ఇవ్వకపోతే ఏడ సంపాదించుకుంటాం? ఈరోజు 500 కూలి, ఒంట్లో శక్తి లేదు, పోయి ఎట్లా సంపాదించుకుంటాం 500? దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు సంపాదించుకొనుటకు సామర్థ్యం కలగజేసిన వాడు ఆయనే అంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు తృప్తిగా భోజనం చేసి ప్రతిరోజు పని చేసుకోవడానికి శక్తినిచ్చి సామర్థ్యాన్ని ఇచ్చిన వాడు దేవుడు అంటున్నాడు. ఈరోజు మీకు సంపాదన కలుగుతుందంటే ఆ సామర్థ్యం ఇచ్చిన వాడు దేవుడు అంటున్నాడు. చాలామంది కుటుంబాల్లో ఇది గుర్తుంచుకోవాలి. అదేంటంటే, ఈరోజు నేను కలిగి ఉన్నవన్నీ కూడా ఎవరంటే ఆయన సామర్థ్యాన్ని ఇచ్చాడు. ఆయన సామర్థ్యమే ఇవ్వకపోతే, ఆయన ఆరోగ్యమును ఇవ్వకపోతే, ఆయన బలము ఇవ్వకపోతే, ఆయన శక్తిని ఇవ్వకపోతే, ఆయన జ్ఞానం ఇవ్వకపోతే మనం సంపాదించుకునలేం, మనం ఏం చేయలేం, కూర్చుకోలేని వట్టి వారము, మట్టి వారం మనము. అందుకే దేవుడు ఏమంటున్నాడు, మీకు అన్నీ వచ్చిన తర్వాత నన్ను మర్చిపోవద్దు, నీ దేవుడైన యెహోవాను జ్ఞాపకం చేసుకోనండి, ఎందుకంటే మీకు ఇచ్చిందే ఆయన. హల్లెలూయా. ఈరోజు మీరు కలిగి ఉన్నవన్నీ ఇచ్చిందే ఆయన. నాది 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 అని మీరు అనుకుంటారు. నాది అంటున్నావే, మరణించిన రోజు ఏదైనా తీసుకుపోతావా? వెర్రివాడా, ఏది నీది కాదు, అన్నీ నేను ఇచ్చినవి అని చెప్పి నువ్వు జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు మనకి ఏమి లేకపోవచ్చు, కానీ దేవుడు ఇవ్వడానికి ఎదురు చూస్తున్నాడు. హల్లెలూయా. ఈరోజు మన దగ్గర ఆరోగ్యం లేకపోవచ్చు, దేవుడు నిశ్చయంగా నీకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఈరోజు మనకు ఆస్తిపాస్తులు ఏం లేకపోవచ్చు, దేవుడు నిశ్చయముగా నీకు ఆస్తులు పాస్తులు ఇవ్వాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. అందరికంటే గౌరవంగా నువ్వు బ్రతకాలని దేవుడు ఎదురు చూస్తున్నాడు. అయితే నీకిచ్చిన తలాంతులను, నీకిచ్చిన వరములను ఇప్పుడు దేవుడు నీకు ఏదైతే ఇచ్చాడో దానిని ఎట్లా నువ్వు నిర్వాహకత్వం చేస్తున్నావో దానిని బట్టి దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. ఈ ఒక తలాంతు వాడు సరిగ్గా నిర్వాహకత్వం చేయకపోవడం ద్వారా ఏం చేసినాడు, వీని దగ్గర ఉన్న ఒక్కటి కూడా తీసేసి వాళ్ళకి ఇవ్వండి అంటున్నాడు. అర్థమవుతుందండి? ఒక తలాంతు వానికి ఉన్నదే ఒకటి, ఆ ఒకటి కూడా తీసుకుపోయి 5 తలాంతులు కన వానికి, 10 తలాంతులు కన వానికి ఇచ్చేయి అంటున్నాడు. ఎందుకు? వానికి ఆల్రెడీ 10 తలాంతులు ఉన్నాయి కదా. 10 తలాంతులు ఉన్న వానికి మరలా ఈ ఒక తలాంతు తీసి ఎందుకు ఇవ్వాలా, వీనికే కదా లేవు. ఎందుకు దేవుడు అంటున్నాడు అంటే, ఆ 10 తలాంతులు గలవాడు ఎట్లా నిర్వాహకత్వం చేయాలో వాడు చేస్తున్నాడు. ఈ ఒక తలాంతు వాడు సోమరువైన చెడ్డవాడు, వీనికి ఉన్నది కూడా వీడికి ఉపయోగించుకోవడం వీనికి తెలియదు అని చెప్పి ఒక తలాంతు కూడా తీసుకుపోయి 10 తలాంతులు ఉన్న వానికి దేవుడు ఇస్తున్నాడు. అక్కడ మత్తయి సువార్తలో చాలా చక్కగా రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, దేవుడు అబ్రహాంతో నిబంధన చేశాడు. ఆ నిబంధనను ఆయన సక్రమంగా నెరవేరుస్తున్నాడు. అయితే మీరు కలిగి ఉన్నవన్నీ దేవుడు ఇచ్చాడని చెప్పి గుర్తు చేసుకోండి, ఏది మీది కాదు. కీర్తనలు 24వ కీర్తన, 24వ కీర్తన చకచక కొన్ని మాటలు చదువుతాను చూడండి. 24వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుతాం చూడండి. భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులను యెహోవాయే. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను, ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరచెను. చూసారా? మొదటి వచనం ఏం చెప్తుందండి? భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులు ఎవరి వారు? యెహోవాయే.